Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నేను చాలా లేటుగా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎందుకో తెలీదు, వీడియో అయితే చేశాను కానీ ఇది ఎక్స్పోర్ట్ అయితే అవ్వట్లేదు అనమాట. చాలా రోజుల నుంచి బాగా విసిగిచ్చింది, అందుకే వీడియో అనేది ఇప్పుడు అయింది, అందుకే లేటుగా పోస్ట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి స్పెషల్ ఏంటంటే ఈరోజు మా daddy బర్త్డే అనమాట. సో అందుకని చెప్పేసి మేము ఈరోజు మా daddy బర్త్డేని అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మా daddy కి అందరూ అయితే హ్యాపీ బర్త్డే విషెస్ అయితే చెప్పండి. అందులోనూ మేము ఈరోజు కొత్త ఇంట్లోకి కొన్ని రోజుల నుంచి సామాన్లు అనేది షిఫ్ట్ చేసుకుంటూ ఉన్నాము. నేను మీకు మా ఇల్లు మొత్తం రెడీ అయిన తర్వాత నేను మీకు లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తానన్నమాట. హోమ్ టూర్ కూడా చేస్తాను ఈసారి అయితే. చాలా అంటే చాలా బాగా అయితే ఇల్లు అయితే కట్టేసుకున్నాము. కాకపోతే ఇంకొంచెం చిన్న చిన్న పెండింగ్ వర్క్లు అయితే ఉన్నాయి, అవి అయితే జరుగుతూ ఉన్నాయి అన్నమాట. సో అందుకని చెప్పి మేము మెల్లగా సామాన్ అయితే సర్దుకుంటూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే అందరికీ థమ్స్అప్ అయితే ఇచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా daddy బర్త్డే కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఆయనకైతే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. ఎందుకు అంటే మా నాన్న సంతోషంగా ఉంటేనే మేము సంతోషంగా ఉంటాము, ఆయన బాగుంటేనే మేము బాగుంటాం. కాబట్టి మాకు ఈ జీవితాన్ని ఇచ్చినందుకు మా నాన్నకి మేమందరం చాలా అయితే మేము నలుగురు పిల్లలం కూడా ఆయనకైతే చాలా రుణపడిపోయి ఉంటాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి మా నాన్న బర్త్డేకి అయితే కేక్ అయితే కట్ చేసుకుందాం అని చెప్పేసి రెడీ అవుతున్నాము. మేము వచ్చేసి ఇక్కడ 2 kgs red velvet cake అయితే తెచ్చామండి. అది కూడా మా daddy బర్త్డే కదా, సో అందరం ఉన్నాము, కేక్ సరిపోదని చెప్పేసి పెద్ద కేక్ అయితే తెచ్చేసుకున్నాము. ఆల్రెడీ ఈరోజు డిన్నర్ కూడా బయటే చేసి వచ్చేసాము. మా daddy అయితే మేము పెద్దవాళ్ళం అయ్యేంతవరకు అయితే మా daddy బర్త్డే అనేది చేసుకునే వాళ్ళు కాదనమాట. మేము పెద్దవాళ్ళం అయిన దగ్గర నుంచి మా daddy కి ప్రతి ఇయర్ అయితే బర్త్డే అనేది అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. ఎందుకు అంటే మరి మా కోసం ఎంత కష్టపడ్డాడు కదా, సో ఆయన కోసం మనం ఏమాత్రమైనా చెయ్యాలి, వాళ్ళు లేనిది మనం లేము కాబట్టి అందుకని చెప్పేసి మేమైతే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. నేను పోయిన సంవత్సరం అయితే మేము ఇక్కడ ఆర్ఫన్ హోమ్లో కూడా భోజనాలు కూడా పెట్టామన్నమాట. అంటే వాళ్ళు కొంచెం పిల్లలు, వాళ్ళకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళకి అట్లాంటి అనాథ శరణాలయంలో భోజనం కూడా పెట్టాము. అప్పుడు కూడా నేను వీడియో అయితే చేశానండి. అందరూ చాలామంది అయితే మా నాన్నకి విషెస్ చెప్పారు, చాలా బాగా చేశారని కూడా చెప్పారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మా నాన్నకి ఈ ఇయర్ అంతా బాగా ఉండాలి, ఆయన హ్యాపీగా ఉండాలి, ఆయన హ్యాపీగా ఉంటేనే మేము హ్యాపీగా ఉంటాం కాబట్టి ఈ విధంగా ఆయన పిల్లలందరితో కలిసి ఆయన అయితే బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాడు అనమాట. ఈ కొత్త సంవత్సరంలోనే మేము ఇల్లు కట్టుకున్నాము. అట్లానే ఇంకా అన్నీ మాకు అన్నీ మంచి జరగాలి అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అయితే మా ఫ్యామిలీ మొత్తానికి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసేయండి. అసలు ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది ఫ్రెండ్స్, నాకు ఎందుకనో వీడియో అయితే షూట్ చేశాను కానీ నాకు వీడియో అనేది ఎక్స్పోర్ట్ అవ్వలేదు, అందుకని చెప్పేసి నాకు ఇంత టైం పట్టింది. ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది కంపల్సరీ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్.
మీరు గంట సింబల్ అనేది యాక్టివేట్ చేసుకుంటేనే మా వీడియో యొక్క నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి అన్నమాట. నేను cooking వీడియోస్ చేస్తున్నాను. నాకు స్టార్టింగ్లో డైమండ్ వీడియోస్ అయితే చేశాను. అసలు నేను మామూలుగా అయితే cooking ఛానల్ అని చెప్పి స్టార్ట్ చేశామండి. కాకపోతే అనుకోకుండా నేను ఒక వీడియో చేయటం వల్ల ఆ వీడియో మంచిగా వ్యూస్ వచ్చేసినాయి, బాగా వచ్చింది కదా అని చెప్పేసి నేనైతే స్టార్టింగ్లో డైమండ్ వీడియోస్ అనేది స్టార్ట్ చేశాను. నాకైతే రీచ్ అయితే చాలా బాగా వచ్చింది. నాకు ఇప్పటికి చాలా ఇంట్రెస్ట్ అనమాట డైమండ్ వీడియోస్ చేయాలని. కాకపోతే నాకు కొంచెం కుదరట్లేదు, వెళ్ళటానికి అయితే కుదరటం లేదు. అందుకని చెప్పేసి డైమండ్ వీడియోస్ అనేది కొంచెం ఆపాను. కానీ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నాను. అట్లానే నేను మళ్ళీ cooking వీడియోస్ అనేది చేస్తున్నాను కదా, నాకు డైమండ్ వీడియోస్కి వచ్చినంత రీచ్ అయితే cooking వీడియోస్కి అయితే రావట్లేదు. ఎందుకనో నాకైతే అర్థం కావట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ లేనిదే నేనేం చేయలేను కదా. మీరు నా వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చారంటే నాకు చాలా మోటివేషన్గా అయితే ఉంటుంది. లైఫ్లో ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, లైఫ్లో భార్యాభర్తలు అనేది ఎలా ఉండాలి ఏంటి అన్నది ఓన్లీ మా అమ్మ మా నాన్న చూసి మాత్రమే నేర్చుకోవాలి. ఎవరైనా కానీ వాళ్ళకుండా అండర్స్టాండింగ్ అనేది ఎవరికి ఉండదన్నమాట. అది ఆ డామినేషన్ అనుకుంటారో ఏమనుకుంటారో నాకైతే తెలియదు. కానీ ఇన్ని సంవత్సరాలు వాళ్ళిద్దరూ కలిసి ఎలా ఉన్నారా ఏంటి అని మేము అందరం చాలా ఆశ్చర్యపోతాము. ఎందుకంటే మా నాన్న మా అమ్మకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాడనమాట. అదేవిధంగా ఆయనకి పిల్లలన్నా కానీ చాలా ఇష్టము. ఆయనకి పిల్లలందరూ ఎప్పుడు కళ్ళ ముందు ఉండాలండి. ఎందుకు అంటే నా పిల్లలు ఆయన మా నాన్న భోజనం చేసేటప్పుడు కూడా పిల్లలందరితో కలిసి కూర్చొని తింటామంటే మా నాన్నకి చాలా ఇష్టము. అట్లానే ఆయన మనవరాలు మనవళ్ళతోటి ఆయనకి కలిసి ఉండాలంటే చాలా ఇష్టము. అది ఏదో అంటారు కదా ఫ్రెండ్స్, ఏంటి అంటే అసలు కంటే కొసరు ముద్దని. ఆ విధంగా మా నాన్నకి ఇప్పుడు మాకంటే మా పిల్లలంటే ఎక్కువ ఇష్టమైపోయింది. వాళ్ళతోనే ఎక్కువ టైం అనేది స్పెండ్ చేస్తున్నారు. ఇలాంటి మెమరీస్ అనేది మనకి ఎప్పుడు గుర్తుండాలి ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మేము మా నాన్నకి సంబంధించిన ప్రతి విషయం కూడా మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాము. ఎవరు ఎక్కడ ఉన్నా కానీ మా daddy బర్త్డే టైంకి మాత్రం అందరూ ఒక చోట అయితే ఉంటాము. అది మాకు అలవాటు అయిపోయింది అట్లాగా. అది కూడా మా daddy ఉన్నంతకాలం ఇదైతే మేము ఇలానే కంటిన్యూ అయితే చేస్తాము. మా నాన్న ఇంకా ఇంకా మంచి హెల్త్ బాగుండాలి, ఆయనకి ఇంకా మంచి ఆరోగ్యం బాగుండాలి. అదేవిధంగా మాతో చాలా మంచిగా ఉండాలి. ఇవే ప్రేమాభిమానాలు మాకు ఎప్పటికీ మా నాన్న నుంచి అయితే కావాలని అయితే కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ నా లైఫ్ ఇప్పుడు ఇలా ఉంది అని అంటే మాత్రం మా నాన్నే కారణము. లేదు అని అంటే నా సిచ్యువేషన్ చాలా వేరుగా ఉండేది. ఆయన నా దగ్గర ఉండబట్టి, నేను ఆయన దగ్గర ఉండబట్టి నా లైఫ్ అనేది ఎంత బాగా అయితే నేను ఉండగలుగుతున్నాను. నేను కానీ మా పాప కానీ చాలా హ్యాపీగా అయితే ఉన్నామండి. అది ఓన్లీ దానికి కారణం మా నాన్న అనమాట.
మేము ఒక ఆర్ఫన్ హోమ్లో ఫుడ్ అనేది పోయిన సంవత్సరం డొనేట్ చేసాం కదా, ఈసారి అయితే చేయలేదు. ఎందుకు అంటే మాది ఇంటి ఫంక్షన్ అయితే ఒకటి ఉందన్నమాట. అది అయిన తర్వాత మేము ఫుడ్ అనేది మళ్ళీ అక్కడికే మళ్ళీ వెళ్ళి ఫుడ్ డొనేట్ చేయాలనే ఆలోచన అయితే ఒకటి ఉంది. సో అందుకని చెప్పేసి మేము ఆగామన్నమాట. ఫైనల్లీ మా పాప కూడా మా daddy కి అయితే కేక్ చాలా ఇంట్రెస్ట్గా అయితే తినిపించేసింది. కానీ రెడ్ వెల్వెట్ కేక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి రెడ్ వెల్వెట్ కేక్ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నా వీడియో అయితే నేను ఇంకెంతటితో అయితే స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను. నా వీడియో ఎలా వచ్చింది ఏంటి అన్నది కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫైనల్లీ అందరైతే మా daddy కి హ్యాపీ బర్త్డే చెప్పండి, అది కామెంట్ రూపంలో చెప్పినా ఇష్టమే. ఫైనల్గా అయితే మా చిన్నోడు కూడా అయితే పెట్టేస్తున్నాడు. వీడు మా ఫ్యామిలీలో చాలా స్పెషల్ అనమాట. వీడైతే చాలా డిఫరెంట్ పర్సన్ అనమాట. వీడు కూడా మా నాన్నకైతే కేక్ అయితే పెట్టేశాడు. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.